ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త యాభై ఏళ్ళు దాటిన వారికి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ కూడా ఆదరిస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ వీడియోని ఎండ్ వరకు చూడండి, తప్పకుండా తెలుసుకుంటారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, దయచేసి మిత్రులందరికీ కూడా తెలుస్తుంది, షేర్ చేయండి. భారత్లో ఇక ఏ వయసు వారైనా ఆరోగ్య బీమా పాలసీలు కొనుగోలు చేయవచ్చు. ఇప్పటి వరకు అర భారత్లో అరవై ఐదేళ్ల వయసు వరకు మాత్రమే ఆరోగ్య బీమా పాలసీ తీసుకునే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఆ నిబంధనను ఉపసంహరించుకున్నారు. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు కూడా ఆరోగ్య బీమా పాలసీని కొనుగోలు చేయవచ్చు. ఈ మేరకు Insurance Regulatory and Development Authority of India ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల ఒకటి నుంచి వర్తిస్తుందని సంస్థ వెల్లడించింది. అన్ని వయసుల వారికి ఆరోగ్య భద్రత కల్పించడమే తమ ఉద్దేశమని సంస్థ స్పష్టం చేసింది. తమ తాజా నిర్ణయం ద్వారా ఇక బీమా కంపెనీలు వృద్ధులు, విద్యార్థులు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఇలా వివిధ వర్గాల వారికి ప్రత్యేక బీమా పాలసీని రూపొందించిన అవకాశం ఉంటుందని ఐఆర్డి ఏఐ అనగా సూచించింది. అంతేకాదు, బీమా విధానంలో ఇటీవల తీసుకొచ్చిన మార్పులతో ఇక మీదట బీమా కంపెనీల క్యాన్సర్, గుండె, మూత్రపిండాల వైఫల్యం, ఎయిడ్స్ వంటి ప్రమాదకరమైన జబ్బులతో బాధపడే వారికి బీమా పాలసీని నిరాకరించకూడదు, ఇక కుదరదు. ఇంతకు మునిపే ఉన్న కొన్ని వ్యాధుల విషయంలో కూడా ఆరోగ్య బీమా నిరీక్షణ వ్యవధిని నలభై ఎనిమిది మాసాల నుంచి ముప్పై ఆరు మాసాలకు తగ్గిస్తున్నట్లు ఐఆర్డిఏ ఐఏ తన నోటిఫికేషన్ అయితే తెలియజేసింది. అంతేకాదు, పాలసీ సమయంలో ఆ వ్యాధులు పాలసీదారులు వెల్లడించినటువంటి వెల్లడించకపోయినా ముప్పై ఆరు మాసాల తర్వాత ఆయా క్లెయిమ్లు తిరస్కరించడానికి ఇకపై వీలు లేదు. ముఖ్యంగా పాలసీదారులు ఆసుపత్రికి చేరినప్పుడు వారికి ఆసుపత్రి ఖర్చులు భర్తీ చేసేందుకు బీమా సంస్థలు నష్టపరిహారం విధానం అనుసరిస్తూ ఉంటాయి. అయితే ఈ నష్టపరిహారం విధానంపై కేంద్రం నిషేధం విధించింది. ఇక మీద బీమా సంస్థలు తమ కవరేజీలో ఉన్న వ్యాధితో బాధపడే వ్యక్తికి స్థిరమైన ఖర్చులు అందించాల్సి ఉంటుంది. ప్రయోజన ఆధారిత పాలసీలు మాత్రమే వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలని ఉంటుందని చెప్పింది. మొత్తానికి అరవై సంవత్సరాలు ఇక ఎప్పుడు వయసుతో సంబంధం లేకుండా అన్ని రకాల కొన్నిటికి మొత్తానికైతే జబ్బులకు సంబంధించి ఖర్చులు ఇక బీమా కంపెనీలే భరించాలని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. అరవై సంవత్సరాలు దాటిన వారికి కూడా గుడ్ న్యూస్ అయితే అందించారు.